Narayanpet-Kodangal Lift Tenders ఇప్పుడు రెండు కంపెనీలు చేజిక్కించుకున్నాయి. ఈ రెండు నియోజకవర్గాల్లోని 1,00,000 ఎకరాలకు సాగునీరు, గ్రామాలకు తాగునీరు అందించాలన్న లక్ష్యంతో సీఎం రేవంత్ ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని చేపట్టి మొదటి దశలో రెండు ప్యాకేజీలుగా టెండర్లు పిలిచారు. Narayanpet-Kodangal Lift Tenders అంచనా వ్యయం కంటే 3.95% అధికంగా 4,350 కోట్ల పనులు రెండు కంపెనీలు మాత్రమే దక్కించుకున్నాయి. అయితే ఈ రెండు కంపెనీలు దక్కించుకోవడంపై అనుమానాలు మొదలయ్యాయి. ప్రైస్ బెడ్డింగ్ లో ఉన్నవి రెండే కంపెనీలు, పోటీ లేకుండా ఉండేలా మొదటి ప్యాకేజ్ నీకు, రెండో ప్యాకేజ్ నాకు అన్నట్లు పంచుకున్న రాఘవ కన్స్ట్రక్షన్స్, meghaengineering కంపెనీలు పంచేసుకున్నారు. మొదటి ప్యాకేజ్ 1 కింద 1,134.62 కోట్ల పనులకు టెండర్ పిలవగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ 3.9% అధికంగా కోట్ చేయగా, meghaengineering 4.85% అధికంగా కోట్ చేయగా L1 గా నిలిచిన రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీకి టెండర్ దక్కింది. మొదటి ప్యాకేజ్ 2 కింద 1,126.85 కోట్ల పనులకు టెండర్ పిలవగా meghaengineering Krishna Reddy 3.95% అధికంగా కోట్ చేయగా, రాఘవ కన్స్ట్రక్షన్ 4.8% అధికంగా కోట్ చేయగా L1 గా నిలిచిన meghaengineering కంపెనీకి టెండర్ దక్కింది. దీంతో అసలు ఏం జరుగుతోంది అన్న అనుమానం అందరిలో రేకెత్తుతోంది. అవినీతిమయమైన మేఘా సంస్థకి కాంట్రాక్ట్ ఎలా ఇస్తోంది రేవంత్ సర్కార్ అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మేఘా సంస్థల కృష్ణారెడ్డి రేవంత్ సర్కార్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఆయనకు కాక ఇంకెవరికి కట్టబెడతారు అనే టాక్ వినిపిస్తోంది. ఈ మేఘా ప్రాజెక్ట్స్ అంతా అవినీతే కనిపిస్తోంది. అయితే మేఘా కృష్ణారెడ్డి ఫ్యామిలీ చాలా లగ్జరీగా బతకడానికి ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అన్ని గొప్ప ప్రాజెక్ట్స్ వీళ్ళు ఏం చేస్తున్నారు అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అయితే ఇప్పుడు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎలా పనిచేస్తున్నాయంటే ప్రజల కోసం కాదు, తమ ఖజానా నింపుకోవడానికి స్పాన్సర్స్ వచ్చి డబ్బులిస్తే వాళ్ళ వాళ్ళ పెట్టెల్ని నింపుకుంటున్నారు. బదులుగా వాళ్లకు పదవులు, కాంట్రాక్ట్లు ఇచ్చేస్తున్నారు. రెండు ప్రభుత్వాలు కూడా స్పాన్సర్షిప్స్ మీదే బతుకుతున్నాయి, ప్రజల్ని గాలి కొదిలేస్తున్నాయన్న విషయం క్లియర్ గా తెలుస్తోంది. ఎందుకంటే మేము ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకుని డబ్బులిస్తాం, బదులుగా మీరు ప్రభుత్వ పరంగా ఏదో ఒకటి చేయండి అనే డీలింగ్స్ మీదనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. మేఘా సంస్థ ఎండి కృష్ణారెడ్డి 5 కోట్లను రాష్ట్రంలో వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చారు. ఇక మేఘా సంస్థ మీద ఎన్ని అవినీతి ఆరోపణలున్నా కానీ ఇప్పుడు కాంట్రాక్ట్ ఆయనకే ఇచ్చింది రేవంత్ సర్కార్. అంటే ఇక్కడ పంచుకోవడాలు మాత్రమే జరుగుతున్నాయి. వీళ్ల అవినీతికి ఫైనల్ గా ప్రజలే బలవుతున్నారు.